Thank you Shaila, ప్రతి సంవత్సరం నా పీఠానికి ప్లాంట్ తెచ్చిస్తారు.
Happy New Year, sir. Best wishes.
Hi friends, welcome to Lakshmi's Home Garden. Wish you a happy new year. మీకు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ముఖ్యంగా నా వ్యూయర్స్కి, నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి మంత్ స్పెషల్ మంత్ అండి నాకు, ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసింది జనవరి 11th అండి. నేను కరెక్ట్గా 1 ఇయర్ అయింది, అందుకని చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంతమంది సబ్స్క్రైబర్లు, ఫ్రెండ్స్ నాకు వచ్చారు. చాలామంది కూడా కమెంట్స్ పెడుతుంటారు మీ వీడియోస్ బాగుంటాయని, అందుకని చాలా హ్యాపీగా ఉంది. 1 ఇయర్ అయిపోయిందండి అప్పుడే, నాకైతే నిన్న మొన్న జరిగినట్టుంది. అందులో ఈరోజు మా కాలేజీ లెక్చరర్స్ అందరు వస్తారండి, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ వాళ్ళు వస్తారు. వాళ్ళంతా సెలబ్రేషను అని బాగా కేక్ కటింగ్ చేసుకుని బాగా సెలబ్రేషన్ చేసుకుంటాము. మీకు ఆ వీడియోలన్నీ పెడతానండి, మీరు పూర్తిగా చూడండి వీడియోని. మేమంతా అంటే ప్రతి సంవత్సరం వస్తారు. పోయినసారి అటు వచ్చి వెళ్ళిన తర్వాత నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అందుకని ఆ వీడియో మీకు పెట్టలేకపోయాను. ఈ సంవత్సరం ఆ వీడియోస్ అన్నీ పెడుతున్నానండి. చూడండి, బంతిపూలు పోయినసారి మీకు చూపించాను, మొగ్గలతోటి బంతిపూలు. నేను తయారు చేసుకున్న, స్వయంగా తయారు చేసుకున్న పైపుల్లో బంతిపూలు వచ్చినాయి ఈ ఇయర్. అదే మామూలుగా అయితే కొంచెం లేటుగా వచ్చేదండి, ఈ ఇయర్ ఎందుకనో ఫాస్ట్గానే వచ్చాయి. జనవరి 1కి పెద్ద పూలు ఉండేది కాదు, పండగ ఉండేది. ఈసారి మనందరి కోసం హ్యాపీగా ఉంచాలని చెప్పి ఈ బంతిపూలు వచ్చినాయండి. చూడండి ఎంత మంచి, నాకు చీరకు కూడా మ్యాచ్ అయ్యింది, కింద దానికి దీనికి బాగా మ్యాచ్ అయిపోయినాయండి. చూడండి ఎంత బ్లూమింగ్ వచ్చేసిందో. చామ చెట్లు ఇంకా రాలేదు, ఈ వరకు వచ్చాయండి. ఇది పైన బంతిపూలు పెద్ద పెద్ద, కింద అంత పెద్దవి రాలేదండి. పైన చూడండి, చేతి నిండా బంతిపూలు చూడండి ఎంత చిక్కగా. అసలు ఈ మార్కెట్లో దొరకవండి ఇట్లాంటివి, అంటే మా ఊర్లో దొరకవులేండి, సిటీలో దొరుకుతాయి. చూడండి ఎంత బాగా పూసినాయో. మీకు ఈ న్యూ ఇయర్ రోజు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా చూడండి, కళ్ళు జిగేలు అంటుండే కదా నాకైతే. ఈవినింగ్ అప్పుడు కూడా భలే కనపడతాయండి కాంతిగా. చూడండి ఎంత బాగుండయో, మిడతలు మటుకు జొయ్యి జొయ్యి అని వస్తూ ఉండే. ఇవి సీడ్స్ వేసినా కూడా రావు. దీని గురించి మళ్ళీ ఇంకో వీడియో తీస్తానండి. ఈ న్యూ ఇయర్ రోజు మీకు కలర్ఫుల్, నా గార్డెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూపిద్దామని ఇక్కడ తీసుకొని వచ్చానండి బంతి చెట్లకి. ఓకేనండి, కిందకి వెళ్దాం. వాళ్ళు వచ్చే టైం అయింది, మా లెక్చరర్స్ అందరూ వచ్చే టైం అయింది. నేను వాళ్ళు వచ్చే లోపల గబగబా ఈ వీడియో తీద్దామని నేను ధన పైకి వచ్చాము. వంట కూడా ఉదయాన్నే చేసేసుకున్నామండి. మళ్ళీ వాళ్ళందరూ వస్తే కొంచెం ఏం తినలేము కదా ఫుడ్ అని చెప్పేసి. రండి కిందకి వెళ్దాం.
స్టెప్ తక్కువ రిటైర్డ్. మన కాలేజ్కి వచ్చున్నారు సీతానికి తెలుసుంటుంది ఏఆర్ గారు.
Happy New Year, sir. Best wishes. Sir, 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 first you have to share. Sir, madam గారు.
మీరు కూడా పెట్టండి సార్.
Sir, may I? Sir, మీకు ఒక చిన్న క్రీమ్ లేకుండా అందుకే సార్ హనీ తెచ్చుకొచ్చిన.
నాకు షుగర్ ఏం లేదు.
Sir,
okay.
Sir, best wishes.
మీరు కానీ ఫోటోలు తీసుకున్నాను.
ఇదిగో దానా.
Madam, మీరు మేడం గారు.
Thank you.
Sir, ఇస్తున్నా మేడం. పేపర్ ఇవ్వండి.
పేపర్.
సార్.
ఇప్పటి వరకు ఇంటర్ కాలేజ్ వాళ్ళు కేక్ కట్ చేసామండి. వాళ్ళు వచ్చారు ముందు. తర్వాత వీళ్ళంతా డిగ్రీ కాలేజ్ అండి. అంత లేడీస్ అంతా వస్తూ ఉన్నారు లెక్చర్స్, అందుకోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగా వస్తారండి. మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు న్యూ ఇయర్ స్టార్టింగ్ ఫస్ట్ రోజు నుంచి చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అంటే వీళ్ళందరూ రావటం వల్ల బాగా మంచి ఫ్రెండ్స్ లాగే ఉంటామండి మేము. లెక్చర్స్ లాగా అసలు అట్టా మేము ఇదిగా ఉండము. అందుకని వాళ్ళు కూడా వెయిట్ చేస్తుంటారు, మేము వెయిట్ చేస్తుంటాము. ఈయన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ అండి ఆయన. ఇక్కడ పిఎస్ఎన్ సార్ ఉన్నారు. అందరూ అంటే ఎంత క్లోజ్గా ఉంటామంటే మేము చాలా బాగుంటాము. వీళ్ళంతా డిగ్రీ కాలేజ్ అండి. కేక్ కటింగ్ చేస్తూ ఉన్నాము. ఇందాక నేను లేడీస్కి తినిపించాను, ఈసారి జెంట్స్కి తినిపిస్తున్నారు వినయ్. హనీ కేక్ అండి, చాలా బాగుంది కేక్ కూడా. మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. జ్యోతి అండి, మంచి నాకు టీటీ ప్లేయర్ అండి, పార్ట్నర్, నా పార్ట్నర్ అమ్మాయి ఈ శిరీష.
అందరం కిందకు వచ్చేసామండి. ఫొటోస్ తీసుకుందామని, ఇంటరు డిగ్రీ కాలేజీ ఫోటో తీసుకుందామని వచ్చేసాము. లాన్లో తీసుకుందామని ప్లాన్ చేసామండి. పోయినసారి అయితే విడివిడిగా తీసుకునేవాళ్ళం, ఈసారి కలిపే తీసుకుందాం, ఒకే టైంకి వచ్చారు అందుకని కలిసి తీసేసుకుందామని వాళ్ళు ఆగమని చెప్పాము మేము. ఇదంతా వీడియో ధనాయే తీసిందండి, చాలా బాగా తీసింది కదా ధన. వాళ్ళందరూ కూడా ధనాన్ని బాగొడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉన్నింది. లేడీస్ వరకు ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం, వాళ్ళందరూ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి రమణ ఆయన నన్ను కట్ చేయవాకండి అంటున్నాడు, ఆయన ఏమో అటు తిరిగి ఉన్నాడు. తర్వాత సార్స్తో అందరితోటి ఫొటోస్ తీసుకున్నాం, కలిసి కూడా తీసుకున్నామండి. వాళ్ళకి కూడా చాలా మెమరబుల్ అండి ఈరోజు. తర్వాత మేము కాఫీలు ఇచ్చామండి, పైకి రమ్మని చెప్పి ధన కాఫీ పెట్టించింది అందరికీ. అందరు మంచిగా అందరూ కాఫీ తాగి వేడివేడిగా మార్నింగ్ మార్నింగ్. తర్వాత ఇది మా అరటి గలండి, మొన్న కోసాను కదా, అందరికి ఇచ్చేసానండి, కొంచెం ఉంచుకున్నాం మేము. Thank you Shaila, ప్రతి సంవత్సరం నా పీఠానికి ప్లాంట్ తెస్తారు. Thank you so much.
Happy new year madam.
Thank you, wish the same.
మీకు మొక్క తాగితే నాకు ఏదో ఉంటుంది ఖచ్చితంగా.
అదే అదే, నేను వెయిట్ చేస్తుంటా శైల, ఒకసారి ఏం మొక్క తెస్తారని. పింక్ కలర్ చాలా బాగుంది.
Happy new year madam.
Happy new year sir.
Happy new year.
Happy new year. Happy new year.
Happy new year Shaila. చూడండి చామంతి అంతకుముందు చూశారు కదా, ఏ దానికి మొగ్గ రాలేదండి, ఒక్క ఎల్లోకే వచ్చింది. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అండి. అది కూడా న్యూ ఇయర్కి వద్దామని నేను ఆగాను, దేవుడికి పెట్టాలి ముందు. ఒక 3 పూలు కోస్తున్నానండి. మామూలుగా నేను పూలు కొయ్యను. చూడండి, మనం అంగట్లో కొన్నామంటే చెట్లు పూలు తుంచేసి అట్ట నీళ్ళలో వేస్తాం, ఏదోదో చేస్తాం. కానీ మన తోటలో పూలు పూసి పూలు మట్టుకు అసలు తుంచమండి, అపురూపంగా చూసుకుంటాము. ఎవరైనా గబక్కన కోసినా కూడా మనకి మనసు ఒప్పదు. అది గుడ్డు పువ్వు అయినా సరే అందంగా ఉంటుంది. ఎంతైనా మనం పెంచిన చెట్టు కదా, ఏమంటారండి మీరు కూడా? చూడండి ఎంత మంచి, నాకు అన్నిటికీ ఈరోజు మ్యాచ్ అవుతుంది బాగా. ఎల్లో చామంతి, ఇవన్నీ రెడ్ చామంతి లాగా ఉన్నాయి. దేవుడికి ఫస్ట్ దేవుడికని కోసానండి, ఇంకా తర్వాత కోసుకోవచ్చు మళ్ళీ. వరల్లో పెట్టుకున్నాను కదా, చూడండి మొత్తం బ్లూమింగ్ వచ్చేసింది న్యూ ఇయర్కి. చూడండి అసలు చుట్టూ నేను ఎల్లో వేసుకున్నాను, మధ్యలో ఆరెంజ్ చేశానండి. అసలు ఎంత బాగుందో ఈ సెటప్. నేను ఈ మధ్యనే పెట్టుకున్నానండి, ఇది పెద్ద పందిరి వేసుకున్నాను, అందుకని ఈ మధ్యనే పెట్టాను. ఈ సీజన్ అయిన తర్వాత కూడా వేరే ప్లాంట్స్ కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పి నేను బంతి ఇక్కడ వేసుకున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో.
చూడండి. తర్వాత రోజా చెట్లు వేసుకోవచ్చు, ఏ ప్లాంట్స్ అన్న వేసుకోవచ్చు అండి, బోన్సాయిలు పెట్టుకోవచ్చు, అంత మన ఇష్టం. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి నా గార్డెను. అంటే కలర్ఫుల్గా ఉంటే ఎవరి గార్డెన్ అయినా బాగుంటుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.